ఇక అలా దాచుకున్న సొమ్ము వీటన్నింటితో కలిపి ఒక సంవత్సరంలోనే అమ్మవారికి చాలా అందమైన చక్కటి గుడిని కూడా కట్టిస్తాడు సోమయ్య. ఆ గుడిలో ఆ తల్లిని చూసుకుని సంతోషపడిపోతాడు. ఊరంతా కూడా సోమయ్య మంచివాడు అని చెప్పి ఉప్పు అమ్ముకుంటూ తను చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి గొప్పగా ఎదిగాడు అని చెప్పి, సోమయ్యది మంచి మనసు అని చెప్పి ఊరు వాడ అందరూ చెప్పుకోవడం మొదలు పెడతారు. ఇక సోమయ్య కూడా రోజు అమ్మని దర్శించుకోవడం, అమ్మకి పూజలు చేసుకోవడం, అమ్మ యొక్క రూపాన్ని దర్శించుకుని సంతోషపడిపోతూ ఉండడం, ఆ గుడిని చూసుకుని ఆనందపడిపోవడం అలాగా అలవాటుగా మారిపోతుంది. అయితే కొన్ని రోజుల తర్వాత సోమయ్య ఇంటికి ఒక పాత సామాన్లు కొనే వ్యక్తి వస్తాడు. సుబ్బయ్య అతని పేరు. అయితే సోమయ్య భార్య ఏం చేస్తుంది, ఇంట్లో ఉన్న పాత సామాన్లు అన్నింటితో పాటు ఆ గంటను కూడా తీసుకుని పాత సామాన్లు అమ్మే అబ్బాయికి, ఆ సుబ్బయ్యకి అయితే ఇచ్చేస్తుంది అన్నమాట. ఇక వాటికి వచ్చిన చిల్లర డబ్బులు తీసుకుని ఇంట్లో పెట్టుకుంటుంది. ఇక సోమయ్య స్నానం చేసి పూజ అది చేసుకుందాము అని చెప్పి వచ్చి లోపలికి వచ్చి చూస్తే ఏముంది, ఇంకా అక్కడ ఒక్కసారిగా గుండె జారిపోయినంత పని అయింది సోమయ్యకి. ఎంత వెతికినా ఎక్కడ వెతికినా కూడా గంట అనేది కనిపించదు. ఇక పరుగు పరుగున భార్య దగ్గరికి వచ్చి గంట ఏమైంది అని చెప్పి అడుగుతాడు. ఏ గంట అండి అని చెప్పి అమాయకంగా అడుగుతుంది భార్య. నేను ప్రతిరోజు పూజ చేసుకునేటప్పుడు వాడుకుంటాను కదా, అది మా తాత ముత్తాతల కాలం నాటి గంట. ఆ గంట ఇంట్లో ఉండబట్టే నాకు ఇంత అదృష్టం కలిసి వచ్చింది. ఆ గంటని ఏం చేశావు అని చెప్పి అడుగుతాడు సోమయ్య భార్యను కోపంగా. అయితే ఆ భార్య, నేను సుబ్బయ్యకు ఇచ్చేశానండి, పాత సామాన్లు అమ్మే వ్యక్తి సుబ్బయ్య ఉన్నాడు కదా మన ఊర్లో, అతనికి ఇచ్చేశాను, అతను తీసుకుని వెళ్ళిపోయాడు అని చెప్పి చెప్తుంది. పరుగు పరుగున వెంటనే పాత సామాన్లు అమ్మే కొట్టు సుబ్బయ్య దగ్గరకు వెళ్తాడు. నా భార్య నీకు గంట ఇచ్చింది కదా, గంట ఇవ్వా, ఏది అది అని చెప్పి అడుగుతాడు. ఇదేంటి సోమయ్య, చాలా పలుకుబడి ఉన్న వ్యక్తి అమ్మవారికి గుడిని కట్టించాడు, ఉప్పు వ్యాపారాన్ని చేసుకుంటూ సొంత ఇల్లు కట్టుకున్నాడు, నలుగురిలో పేరు తెచ్చుకున్నాడు, ఇలా పాత సామాన్లు కొట్టుకు వచ్చి ఏదో పాత గంటను అడుగుతున్నాడు ఏంటి, ఇతనికి ఏమైంది, ఆ గంటలో ఏమైనా విశేషం ఏమైనా ఉందా ఏంటి, ఆ గంట ఏమన్నా ప్రత్యేకమైనదా, ఆ గంట ద్వారానే అతను డబ్బులు సంపాదించి ఉంటాడంటారా, అసలు ఇందులో ఏదో మర్మం ఉంది, అదేంటో తెలుసు.